ఇక దాంతో పాటుగా మరో అంశం, నేను గతంలో చెప్పినా ఇప్పుడు చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా, ఏం జరుగుతున్నది ఏం కథ అనేది అందరికీ తెలిసిన విషయమే. అక్రమ నిర్మాణాలకు కేరాఫ్గా అయ్యప్ప, ఎన్ని అంతస్తులు కట్టుకున్నా అడిగేవారే లేరు. అయ్యప్ప సొసైటీలో కొనసాగుతున్న అక్రమ నిర్మాణాలు, అయ్యప్ప సొసైటీలో బిల్డర్ల ఇష్టారాజ్యం, పార్కులు ప్రభుత్వ భూములు కబ్జా, మేమున్నాం don't care అంటూ జిహెచ్ఎంసీ ఆఫీసర్ల భరోసా, బల్దియా ఆదాయానికి భారీగా గండి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రభుత్వం మారినా అధికారులు మారినా గ్రేటర్ హైదరాబాద్లో ఆక్రమణల నిర్మాణాలు మాత్రం ఆగడం లేదు. అమామ్యులకు అలవాటు పడ్డ కొందరు ఆఫీసర్లు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తుండడంతో జీహెచ్ఎంసీ ఆదాయానికి భారీగా గండిపడుతుంది. శేర్లింగంపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా కొంతకాలంగా భవన నిర్మాణ నిర్మాణాలు జోరందుకున్నాయి. ఇన్నాళ్ళు ఏదో ఒక రీజన్తో ఆగిపోయిన నిర్మాణాలు సైతం ఇప్పుడు ఎంచక్కా కంప్లీట్ అవుతున్నాయి. నిర్మిస్తున్న వాటికి పర్మిషన్లు ఉన్నాయా లేవా అనేది కూడా ఎవరూ పట్టించుకోలేదు. కొందరు జీహెచ్ఎంసీ సిబ్బందికి తెలిసి అయినా మేమున్నామంటూ వారికి భరోసా ఇస్తుండడంతో అక్రమార్కులకు మరింత బలంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఈ అయ్యప్ప సొసైటీకి సంబంధించి ఈ పంచాయతీ ఈ రోజుది కదండి, చాలా రోజులుగా జరుగుతున్న ఎపిసోడ్. ఈ అయ్యప్ప సొసైటీయే కాదు, చాలా వరకు కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, హైదరాబాద్ నడిగడ్డ మీద hydraa అనేది ఒకటి పుట్టుకొచ్చింది. అది రేవంత్ రెడ్డి గారు చాలా వరకు వాళ్ళ ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక కొత్త రకమైన, అంటే అక్రమాలు, అంటే ప్రభుత్వానికి సంబంధించిన భూములు కానీ, ప్రభుత్వానికి సంబంధించిన చెరువులు కానీ, ప్రభుత్వానికి సంబంధించిన ఏదే దేనికైనా రక్షణ కల్పిస్తూ hydraa ఉన్నదని చెప్పిళ్ళు. అయితే దాని కమిషనర్గా రంగనాథ్ గారిని పెట్టిళ్ళు. రంగనాథ్ గారికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వారు చెప్పిన ఎపిసోడ్ ఏంది అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే నేనేమంటున్నానంటే ఈ అక్ ఆక్రమణ నిర్మాణాలు అంటే అక్రమ నిర్మాణాలకు సంబంధించిన దాని మీద ఎందుకు కనీసం ఇది ఒక్కటే కాదండి, హైదరాబాద్లో చాలా ఉన్నాయి మీకు చూస్తే. ఎందుకంటే మొన్న పటాన్ చెరుకు సంబంధించి చాలా చోట్ల కూల్చేసే ప్రయత్నం కానీ, లేకపోతే రకరకాల చోట్ల కూల్చేసే ప్రయత్నం చేసిళ్ళు. కానీ పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన ఇండ్లనే కూల్చిలు తప్ప డబ్బున్నోడి రాజకీయ పలుకుబడి ఉన్నోళ్ళది కూల్చేయాలి. దాంట్లో అందరికీ తెలిసిన విషయమే, ఎంఐఎంకు సంబంధించిన అసదుద్దీన్ అక్బరుద్దీన్ ఓవైసీకి సంబంధించిన కాలేజీ కూల్చలే. దాంతో పాటుగా ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులకు సంబంధించిన దుర్గం చెరువు దగ్గర ఇల్లులు కూల్చలే. పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన ఇండ్లనే టార్గెట్ చేస్తూ ఏదో జరిగిపోతుంది అంటూ భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేసిళ్ళు. ఇది వాస్తవమైన విషయం. ఆక్రమణల ఈ ఈ అక్రమ నిర్మాణాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు కూడా ఈ అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి, దీని మీద ఫోకస్ పెట్టే నాదు లేడు. ఈ అయ్యప్ప సొసైటీకి సంబంధించి ఈ ఒక్క రోజుతోనే అయిపోతలేదు కదా. అయ్యప్ప సొసైటీలో గత కొన్నేళ్లుగా కూడా మనం వింటున్నాం, ప్రభుత్వానికి సంబంధించిన భూములు పార్కులు కబ్జా అవుతున్నాయిరా మొర్రో అని మొత్తుకుంటున్నా కూడా దీని గురించి పట్టించుకునే నాదుడే లేడు.